ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, పరజాతి సమస్తం పరపీడన పరాయణం. నా భాష మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటాను. ఓం గురుదేవో భవ, ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరాని తల్లి
అక్కడ మాత్రం ఆపుకో, గొడవ అయిపోద్ది.
భూమి భారతిని. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. నా భాష మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటాను.
అర్థం కానట్టుంది బాయ, లేచి నిలబడిపోయారు. నా మాటిని ఆ భాష వదిలేసి మన భాషలో మాట్లాడు.
నువ్వు ఇప్పటికి నన్ను 2 సార్లు ఎన్నుకున్నారు. నా మీద అభిమానంతో ఎన్నుకున్నారు, నా మీద గౌరవంతో ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మొట్టమొదటిసారి నేను ఏం చేశాను?
2 సినిమా హాళ్ళు కట్టుకున్నావు.
తప్పు చెప్పారు బాబు, ఇంకా 6 థియేటర్లు ఉన్నాయి. అదే నా మీటింగ్లు అనేసరికి అపోజిషన్లందరూ అలెత్తిపోయి నా మీటింగులకి నా మనుషులు రానియకుండా చేసేసి కొందరి చేత కారుకూతలు కూయిస్తున్నారు. నేను రెండోసారి గెలిచినప్పుడు ఏం చేశాను? ఏం చేశాను?
ఏం చేసావా? గవర్నమెంట్ భూములన్నీ సొంతం చేసుకున్నావు.
ఓ కారుకూతలే కూయిద్దనన్నా.
ఎవరండి కారు కూతలు? మీవి కారు కూతలు, మీరు కూస్తున్న కారు కూతలు. కిందసారి మీటింగ్ లో కూడా ఇలాగే చెప్పారు. మీ మీటింగ్ రావడం మాదే బుద్ధి పొరపాటు. పదండ్రా పాదం.
నా తెలుగుదేశపు ప్రజలారా, నా తెలుగు గడ్డ నడి బొడ్డున పుట్టిన బిడ్డలారా, గడ్డలారా, నా వాగ్దానాలు వినండి.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు బాయా.
అయితే నా బిడ్డలకు నా భాష ఇంకా అర్థమైనట్టు లేదు.
పిచ్చయ్య దొరగారికి, పిచ్చయ్య దొరగారికి.
నెగ్గింది ఆయన అయితే నాకేస్తారు ఎందుకయ్యా?
నెగ్గింది నేనే అయినా ఎలక్షన్లో నేను గెలవటానికి కారణం మీరు కాబట్టి.
ఆయ్, ప్రతి వంట వెనకాల ఒక వంటోడు ఉన్నట్టే ప్రతి కింగ్ వెనకాల ఒక కింగ్ మేకర్ ఉంటాడండి. మా బాయ్ వంట అనుకోండి, మీరు వంటోళ్ళండి. మా బాయ్ కింగ్ అనుకోండి, మీరు కింగ్ మేకర్ అండి. మీరు కింగ్ మేకర్ అనుకోండి, మా బాయ్ అదండి.
భలే చెప్పావయ్యా. దశకంఠరావుని కింగ్ని చేస్తేనే కానీ నేను కింగ్ మేకర్ నవను. ప్రస్తుతం ఈయన వట్టి ఎమ్మెల్యే. నేను హైదరాబాద్ వెళ్ళి ఈయన్ని కింగ్ని అంటే ముఖ్యమంత్రిని చేసి వస్తాను.
అదెలా కుదుర్ది? మనకున్నది 50 మంది ఎమ్మెల్యేలేగా.
ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు పక్కన ఎంతమంది ఉన్నారు?
ఓ 100 మంది ఉంటారండి.
దాంట్లో 40 మందిని తోలుకొచ్చేస్తా.
అయితే మా బాయ్ చీఫ్ మినిస్టర్.
అంతమంది ఎమ్మెల్యేలు మన పక్కకు వస్తారటండి.
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
సకలాంధ్ర జన దౌర్భాగ్య దానవ సుంఠ దశకంఠ సామాన్య జన దారుణ హింసా కారణ అపర రావణ
దానవ సుంఠ దశకంఠ అపర రావణ. స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
సహోదర స్వాగతం.
పదవీ వ్యామోహ పరాయణ దౌర్భాగ్య నారాయణ.
స్వాగతం సుస్వాగతం.
స్వపరభేద రహిత శిక్షక ప్రభుత్వ ఆస్తుల భక్షక.
స్వాగతం సుస్వాగతం.
ఆశ్రిత జనహిత జననాశక పిత.
చెల్లమ్మా, ఈ భాష వినటానికి చాలా బాగుందే.
తెలుగు సోదరా తెలుగు, మన దేశం మన భాష మన దర్జా. విజేతవయ్యేవు, స్వజాతిని నాశనం చేసే.
బొత్తిగా అర్థం కావటంలే, తమకేమైనా అర్థమైందేటి?
తామన గొప్పతనం గురించి చెప్తుంది. <laughs> నువ్వేదో చాలా మంచి భాష మాట్లాడేస్తున్నావు. మీ అన్నయ్య సభలకి సమావేశాలకి వెళ్ళేటప్పుడు కాసంత భాష రాసిపెట్టు, అందరూ శభాష అనేటట్టు ఉండాలి.
అలాగే రాసి భద్రజీవి.
చీకటడితే చాలు సారా తాగేవాడు ఎవడైనా మహానుభావుడు. నోటితో మా దొరగారి పేరు చెప్పుకుని నోటితో మందు వేసుకోవాలండి. మా బాయ్ ఉన్నారు కదండి, ఈరున్నారు కదండి, ఈరికి ఈరండి, రైట్ హ్యాండ్ అండి. అంతెందుకు సార్, పార్టీకి ఎన్ని పోసనాలు చూడండి అదండి.
అయ్యగారు అయ్యగారు, నా గురించి మొక్క వేయండి, ఒక్క మొక్క.
ఉండ్రా, నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా ఆయన గారు ఇక్కడ ఉన్నారంటే నేను ఇక్కడ ఉన్నట్టే లెక్క. నా భాష నీకు అర్థమైందా?
అయ్యగారు అయ్యగారు ఒక్క,
ఉండ్రా, చూసుకో. ఈయన సిమెంటు సుబ్బారావు.
హాయ్, ఈ జిల్లాలో ఏ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టినా ఈయన కంపెనీ సిమెంటేనండి.
నమస్తే అండి.
ఈయన ఇంటికి మాత్రం ఏరే కంపెనీదండి. అంతెందుకండి, ఈయన ఉన్నాడు కదండి, మా బాయ్ ఉన్నాడు కదండి, ఈయనకి ఈయనండి, హ్యాండ్లు అయిపోయినాయండి బాగా. ఇదండి అదండి.
విన్నావుగా, చూసుకో.
అయ్యగారు అయ్యగారు ఒక్క మొక్క.
అబ్బా నువ్వు ఉండ్రా, రారా రారా రారా. వీడికి మద్రాసులో సినిమా యాక్టర్లందరూ తెలుసు.
ఆయ్, వారానికి ఒకసారి మద్రాసు వెళ్తాడండి, వచ్చేటప్పుడు ఒక చక్కెర వేసుకొస్తాడండి.
షీల్డ్ అండి, షీల్డ్.
ఈడికి 2 సినిమా వాళ్ళున్నాయి.
రంభా ఊర్వశి.
నా ఊక తెలిసి బుకింగ్ లో టిక్కెట్ అమ్మగా నేను చూడలేదండి. అండోయ్, గవర్నమెంట్ పిచ్చిది కాదండి. అందుకే ఎప్పుడూ ఒక ఆలు మూసి కోర్టులో ఉంచుద్దండి, ఒకటి రన్నింగ్ లో ఉంచుద్దండి.
కాబట్టి ఈయన కూడా జాగ్రత్తగా చూసుకో. నా భాష నీకు అర్థమైందా? భయమా?
బాయ్ పిలుస్తున్నాడు, బాయ్ పిలుస్తున్నాడు.
నమస్కారం అండి.
ఈవిడ సుశీలాబాయి.
ఆయ్, ఈ ఊళ్ళో ఎక్కడ ఆడవాళ్ళ మీటింగ్ జరిగినా ఈవిడి గారి స్పీచ్ ఖాయమండి. పొరపాటున ఏ మొగోడన్నా ఈవిడి స్పీచ్ అన్నాడు అనుకోండి, అంతే పడిపోయినట్టేనండి. అన్నట్టు ఈవిడ దగ్గర 50-60 మంది ఆడపిల్లలు ఉన్నారండి. వాళ్ళందరూ ఈవిడ ఫ్రెండ్స్ అండి. ఈవిడ మా బాయ్ ఫ్రెండ్ అండి.
కాబట్టి వీళ్ళందరినీ బాగా చూసుకో. నా భాష నీకు అర్థమైపోయినట్టు.
దశకంఠరావు గారికి తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి. దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి.
ఈయన మన హోటల్ ప్రొపరేటర్ అండి, ఈయన మంత్రి గారండి, ఈయన ఎస్పీ గారండి, ఈయన డిఐజీ గారండి, ఈయన పిచ్చయ్య గారండి. దశరథరావు గారికి,
దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి.
దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, రావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి.
బావగారు, బావగారు,
నా గురించి బాధపడకండి, మా బాయి గురించి బాధపడండి, బాయి గురించి బాధపడండి. ఆడపడుచులు అటువైపుకా ఇటువైపుకా? వచ్చారా? నాకు తెలుసు మీరు వస్తారని నాకు తెలుసు. తెలుగింటి ఆడపడుచుల సానుభూతి నాకెప్పుడూ ఉంటుందని చెప్పాను.
మేము వచ్చింది మీకు సన్మానం చేయాలని, మీరు కళ్ళు మూసుకుంటే సన్మానం చేస్తాం.
మీరు నాకు భారీ ఎత్తున సన్మానం చెయ్యాలని ఓ కొత్త కొత్త కొత్తలాడిపోతున్నారని మా కార్యకర్తల ద్వారా నాకు తెలిసింది. కానివ్వండి, మీరేం చెయ్యాలనుకున్నారో అది కానిది. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మీరు నాకేం చేసినా మా బాయికే చింతయండి, అదండి. కానివ్వండి. అమ్మో, సన్మానం అంటే ఇంకోటి అనుకున్నాను. అమ్మో, నా జన్మలో చస్తే ఎక్కడ కూర్చోరు. అమ్మో, వదిలేండి, చాలు చాలు. అమ్మో,
అయ్యగారికి మంచి సన్మానం చేస్తారే, పదండి పోదాం.
ఆడపడుచులారా, తెలుగింటి ఆడపడుచులారా, ఇటుల మోసము చేసినారా?
మీకు నెల జీతం ఎంత?
2500.
ఆఫ్టర్ ఆల్ 2500 రూపాయలు.
అవునండి,
ఏడాదికి మీ అలవెన్సులు గిలవెన్సులు కలుపుకుంటే ఎంత వస్తుంది?
50,000.
ఈ ఎదవది మా డ్రైవర్ సంపాదిస్తాడు 1,00,000 రూపాయలు. 50,000తో మీరు పెళ్ళాం బిడ్డల్ని ఎలా పోషిస్తారు? ఎలా బతుకుతారు? ప్రజాసేవ ఎలా చేస్తారు?
అందుకే తమరు మంత్రి అయ్యారు కాబట్టి మా జీతాలు పెంచండి.
కుదరదు. ఎమ్మెల్యే కింత, మినిస్టర్ కింత, చీఫ్ మినిస్టర్ కింత, గవర్నర్ కింత, ప్రెసిడెంట్ కింత అని జీతాలు ఉంటాయి. దానికంటే ఎక్కువితే రాజ్యాంగం ఒప్పుకోదు.
అయితే మమ్మల్ని ఏం చేయమంటారండి?
మన పార్టీకి వైట్ మనీ చాలా తక్కువగా ఉంది. అందుకని మీ జీతాలంతా మన పార్టీకి ఇచ్చేసేయండి.
ఇచ్చేసి
కాంట్రాక్టులు పట్టుకోండి, పైరువీలు చేసుకోండి, దొరికినంత తినేయండి. తినమన్నాను కదా అని స్టేట్ స్టేట్ తిరిగండి, మన ఖజానాంతా బొక్కడిపోద్ది. మీరు మీరు మాట్లాడుకుని ఓ 20-25% హ్యాపీ తిన్న తరువాత పని మాత్రం చాలా గట్టిగా చేయండి.
అదే మన పార్టీకి శ్రీరామరచ్చ.
నా భాష మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటా.